హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Syaamsoi kitchen. ఈరోజు బెల్లంతో చేసిన nuvvula ariselu. మామూలుగా అయితే ప్లెయిన్ ariselu శుభకార్యాలకి ముందుగా పెడతారు, కానీ నాకైతే చాలా ఇష్టం nuvvula ariselu, అందుకనే నేను చేస్తున్నాను. ఇవి చాలా మెత్తగా చూడండి, చాలా మెత్తగా కరకరలాడుతూ ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూద్దామండి ఈ నా పద్ధతిలోని ఈ nuvvula ariselu చూద్దాం. ఇప్పుడు నేను మన ఆంధ్రప్రదేశ్ నుండి మన కోటా రైస్ ఉంటాయి కదా, ఈ కోటా బియ్యం కేజీ తెచ్చుకున్నాను మా ఇంటి నుండి, మా అమ్మాళ్ళ ఇంటి నుండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం నానబెట్టుకుందాం. ఈ ariselu అయితే చాలా వరకు పండిన బియ్యంతో కానీ, కోట బియ్యంతో కానీ, ఇలా దుడ్డుగా ఉండే రైస్తో కానీ బాగా వస్తాయి. ఎక్కువగా మనం కోట బియ్యాన్ని వాడతాము. ఇదివరకు మన అమ్మమ్మల వాళ్ళైతే పండిన బియ్యం వాడేవారు, దంపుడు బియ్యం చాలా బాగుండేవి. ఇదిగోండి, ఇలాగా నానబెట్టుకోవాలి. ఇది కోట బియ్యం కదా, దీన్ని ఒకటి రెండు సార్లు శుభ్రపరచుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకొన్ని వాటర్ వేసి మూత పెట్టుకొని నానబెట్టుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. మినిమము పన్నెండు నుండి పదిహేను గంటలు నానబెట్టుకోవాలి. నేనైతే పదిహేను గంటలు నానబెట్టుకున్నాను కరెక్ట్గా. అట్లీస్ట్ పద్నాలుగు పదిహేను గంటలు నానితేనే చాలా బాగా వస్తాయి. అలాగా నా మూత పెట్టేసి ఓ పక్కన పెట్టేసుకోండి. టైం చూసుకోండి, కరెక్ట్గా పద్నాలుగు పదిహేను గంటలు చూసుకోండి. ఈ పదిహేను గంటల తర్వాత ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, బియ్యం చాలా వరకు నానాయి. ఈ పదిహేను గంటల తర్వాత అన్నమాట చక్కగా బియ్యం నానిపోయాయి కదా. వీటిని మనం ఒక జల్లెడ టైప్ ఉంటాయి కదా, వాటిలో ఈ బియ్యాన్ని వేస్తే వాటర్ అంతా కూడా కిందకు వచ్చేసి బియ్యం ఉండిపోతాయి. కేజీ బియ్యానికి కేజీ కరెక్ట్గా కేజీ బెల్లం, ఒక పావు కేజీ నువ్వులు వేపి పెట్టుకున్నాను పక్కన. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలి ఫ్లేము. ఈ బెల్లాన్ని పెట్టుకుందాము. ఇందులోని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్నాక సిమ్లో పెట్టాం కదా, ఇదంతా మెల్ట్ అవ్వడానికి ఎలా అయినా సరే పదిహేను నిమిషాలు పడుతుంది, ఎందుకంటే సిమ్లో పెట్టాం. ఇది మెల్ట్ అయ్యే లోపుగా మనం ఈ తడి బియ్యాన్ని మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా మిక్సీ పట్టుకొని జల్లెడలోని పెట్టి జల్లించుకోవాలన్నమాట. ఈ లోపుగా ఇది సిమ్లో పెట్టాం కదా, ఇది నెమ్మదిగా ఇలాగే మెల్ట్ అవుతుంది. దీన్ని ఇలా కలుపుతుండాలి. ఓ పక్కన మిక్సీ పట్టుకొని జల్లించుకోండి పిండి. చూసారు కదా, అయితే ఒకటి బియ్యం తడి బియ్యం అయ్యి ఉండాలి. బియ్యం పొడి బారిపోకూడదు. బాగా నా ఏంటి నెట్లో వడబెట్టేసి ఫ్యాన్ కింద బియ్యాన్ని ఆరపెట్టేయకండి. నెట్లో వాటర్ అంతా అయిపోయాక చక్కగా మిక్సీ పట్టుకోండి. ఇందులో నేను చూసారు కదా, ఈ పాకంలో రెండు స్పూన్లు ఇలాచీ పౌడర్ వేస్తున్నాను.
అంతే. దీన్ని మాత్రం పాకం అయితే ముదురు పాకమే రావాలి. మరీ ముదురు పాకం అయితే కొంచెం అరిసె గట్టి వస్తుంది, మరీ లేత పాకం అయితే సమస్య లేదు, అరిసే రాదు. కనుక పాకం చూద్దాము. అరిసెలకి బెల్లం పాకమే ఇంపార్టెంట్ అనమాట. చూసారు కదా, ఇవ్వండి పాకం. ఇప్పుడు ఇది ఒక ఉండలా రావాలన్నమాట. తీయగానే చేతికి ఒక ఉండ వచ్చేయాలన్నమాట, అలా రావాలి ఎప్పుడైనా సరే. చూసారు కదా, ఇలా బాల్లా వచ్చింది కదా. ఇంకా ఇంకా ముద్ర పాకం తీస్తే అరిసి ఇంకొంచెం గట్టితనం వస్తుంది అనమాట. మ్యాక్సిమము అరిసెల పాకం అయితే వచ్చేసినట్టని ఇంకొక హాఫ్ మినిట్ పాకం తీసుకుందాము. ఈ ప్రాసెస్ అంతా ప్రజెంట్ నేను ఈ మీడియం ఫ్లేమ్లో ఉంది ఇప్పుడు. నేను పిండి జల్లించేంత వరకు కూడా సిమ్లో పెట్టుకున్నాను, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టాను. పిండి వేసేటప్పుడు మాత్రం ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఇందులో ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. ఒకటి రెండు స్పూన్లు వేసుకుంటే ఏం పర్వాలేదు. దీనివల్ల ఏంటంటే అరిసె అనేది గట్టిపడదు, గ్లోసీగా మెత్తగా ఉంటుంది, తినటానికి చాలా బాగుంటుంది, కరకరలాడుతుంది, చాలా చక్కగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇందులో రెండు స్పూన్లు ఇలాచీ పౌడర్ కూడా వేసాను. చూడండి, పాకం అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు నేను ఈ పిండి చూసారా, మెత్తగా చక్కగా ఈ బెల్లం పాకం తీసేలోపే నేను పిండి మిక్సీ పట్టుకొని ఇలా జల్లించుకున్నాను. చూడండి, రెండు సేమ్ టైమే చేశాను నేను. పాకానికి సిమ్లో పెట్టుకున్నాను, బెల్లం కరిగేంత వరకు. ఈ లోపుగా ఫాస్ట్గా మిక్సీ పట్టుకొని జల్లించుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఇందులోని ఒక కప్పు ఏదో ఒక గిన్నె ఏదో పెట్టుకొని దాని సహాయంతో మనం ఈ పాకంలోని పిండిని వేసుకోవాలి. చూసారు కదా, మనం ఏంటంటే ఇంకోటి ఎవరో వేరే వాళ్ళు ఎవరైనా తోడుగా ఉండి పిండి వేస్తే కలుపుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ నేను ఒక్కదాన్ని అవటం వలన ఇలా వేసుకుంటున్నాను. పిండి వేసేటప్పుడు వేరే వాళ్ళు సహాయంతో పిండి వేస్తుంటే ఓ పక్క నుండి కలుపుతుంటే చాలా బాగుంటుంది, పని కూడా త్వరగా అయిపోతుంది. నేను ఇదంతా సిమ్లో పెట్టుకొని ఇప్పుడు చేస్తున్నాను, నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా. మర్చిపోయాను ఫ్రెండ్స్, ఈ కేజీ బియ్యం పిండికి ఇందులోని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పిండి సపరేట్గా ఒక కప్పులో తీసి పెట్టుకోండి. ఒకవేళ పాకం ఎక్కువ తక్కువైనా సరే ఇబ్బంది అవుతుంది కదా, అందుకనే ఇప్పుడు పిండి అయితే నేను ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పక్కన పెట్టుకున్నాను. రిమైనింగ్ పిండి అంతా ఒకసారి ఇలా వేసేసుకుంటున్నాను. మొత్తం ఇది వేసుకొని కలుపుకోవాలి. పర్వాలేదు, అసలు ఉండ అనేదే ఉండదు, సాఫ్ట్గా చక్కగా కలుపుకోండి. అసలు ఉండైతే ఏమీ ఉండదు. మీకు చిన్న చిన్న ఉండలు ఉన్నా సరే ఆ వేడికి నెమ్మదిగా కరిగిపోతాయి, అవే మెల్ట్ అయిపోతాయి. అవి ఆ పిండి అనేది సోక్ అయ్యి కరిగిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. చక్కగా కలుపుకోండి.
పావు కేజీ పిండి అనుకోండి, పావు కేజీ బెల్లమే పడుతుంది. అర కేజీ పిండి అయితే అర కేజీ బెల్లమే పడుతుంది. అదే I mean అర కేజీ బియ్యంకి అర కేజీ బెల్లం, కేజీ బియ్యంకి కేజీ బెల్లం. ఆ కొలతలో అయితే ఇంకా తేడా ఉండదు. బియ్యం ఎక్కువ తక్కువైనా మా పాకంలోని పిండి ఎక్కువ తక్కువ కూడా అయిపోద్ది అనమాట. చూసారు కదా, పక్కన పెట్టుకున్న వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కూడా వేసేసాను. కేజీ బెల్లానికి కేజీ బియ్యం పిండి కరెక్ట్గా, కేజీ బియ్యం సారీ కేజీ బియ్యంకి కేజీ బెల్లం చాలా కరెక్ట్గా సరిపోయింది. చాలా చక్కగా చాలా చక్కగా కరెక్ట్గా సరిపోయింది. ఇలాగా కలుపుకోవాలి. ఎక్కువ మొత్తంలో ariselu కనుక చేస్తే ఒక్కరు చేయలేరండి, వేరే వాళ్ళ సహాయం ఉండాలి. పిండి వేసేటప్పుడు కలిపేటప్పుడు ఒకరు కలిపితే ఒకరు పిండి వేయాలన్నమాట. చూసారు, ఇందులో ఒక నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ కలిపేసుకున్నాను. స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ పైన వేసుకున్నాను, ఎందుకంటే డ్రై అవ్వకుండా ఉండటం కోసం. ఇది ఎలాగ డ్రై అవ్వదు, కాకపోతే ఆయిల్ వేసుకోవటం వలన మెత్తగా మన చేత్తో తీసేటప్పుడు కూడా మనకు బాగుంటుంది. ఇది చాలా వేడిగా ఉంది ఈ అరిసెల పాకం కనుక ఇది చల్లగయ్యాక కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు చల్లగయ్యేటప్పుడు చక్కగా ariselu చేసుకోవచ్చు. ఇది ఇంక ఇంకా గట్టిగా అవ్వదు. చాలామంది ఏం చేస్తారంటే కొన్ని ariselu చేసుకుంటారు, ఇంకొంచెం ముద్దని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. నెక్స్ట్ డే ఇంకెప్పుడు ఖాళీగా ఉండేటప్పుడు చేసుకుంటారు. కేజీ పిండే కదా, పదిసారి చేయలేము. ఇప్పుడే మొత్తం అన్నీ చేసేస్తున్నాను. ఒక ఆయిల్ కవర్ కానీ ఏదైనా సరే ఒక కవర్ తీసుకొని ఒక అరిటాకు తీసుకున్నా పర్వాలేదు. నేనైతే కవరే తీసుకుంటున్నాను. ఈ కవర్కి ఆయిల్ రాసుకోవాలి. చూడండి, ariselu అయితే ఇలా ఒత్తుకోవాలన్నమాట. చూపిస్తాను, కంగారు పడద్దు. నేను ఈ ఆయిల్ ప్యాకెటే, ఆ ప్యాకెట్లోని ఆయిల్ ప్యాన్లో వేసేసి ఆ కవర్ పైన ఒత్తేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఇగోండి ముద్ద చూసారా. ఒక ముద్ద ఇలా తీసుకుంటే మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులోని బాల్ తీసుకోవచ్చు. ఈ బాల్ సైజు రౌండ్ సర్కిల్గా తీసుకొని ఆ నువ్వుల్లోని రెండు వైపులా అటు ఇటు ఇలా డిప్ చేసి ఇదిగోండి ఇలా ఈ కవర్ పైన ఇలా ఒత్తేసుకోవటమని. మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు ఒత్తుకోవాలి. పెద్ద సైజు కావాలంటే కొంచెం పెద్ద సైజు బాల్ తీసుకోవాలి. నేనైతే మా కొంచెం మీడియం సైజ్ చేసుకుంటున్నాను. మా పిల్లలు చిన్నపిల్లలు కదా, సగం తింటారు సగం వదిలేస్తారు, ఎంగిల్ చేసేస్తారని చెప్పి సైజ్ తగ్గించి నేను చక్కగా చేసుకుంటున్నాను.
ఇవ్వండి ఇలాగా రెండు వైపులా కూడా నువ్వుల్లోని ఒత్తుకొని ఇలా కవర్ పైన అద్దుకోవాలి. ఈ కవర్కి ఆల్రెడీ ఆయిల్ ఉన్నది. ఇలాగా ఇవి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాను కళాయో పెట్టుకొని ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అదే మరుగుతుంది, మరీ హీట్ అయిపోకూడదు. మీడియం ఫ్లేమ్లోని వేపుకున్నట్లయితే ఈ లోపల ఉండే
ariselu ముద్ద బాగా ఉడుకుతుంది.
ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ariselu వేపుకుందాము. ఇది ఆయిల్లోనే నేను ఫస్ట్ వేస్తున్న అరిసె చూసారా, నేను ముందుగా ఒకటి వేసాను. ఆ తర్వాత తర్వాత నెమ్మదిగా ఒకటి రెండు మూడు అలా వేస్తూ వేసి వేపేసుకుంటాను. ఒకటి వేగిన తర్వాత ఇంకోటి వేయాలన్నమాట. చూసారు కదా, ఈ వేగిపోయిన అరిసెని రెండు చిల్లులు ఉన్న హస్తం మధ్యలో పెట్టి సప్రెస్ చేయటం వలన దీనిలో ఉండే ఆయిల్ అంతా కూడా కొంతవరకు బయటకు వచ్చేస్తుంది. ఈ ఇప్పుడు ఇలాగే ప్రతిదీ కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ariselu ariselu అందరూ చేయటం నేర్చుకుంటే చాలా బెస్ట్. రానున్న రోజుల్లోనే ariselu తయారు చేయడం మర్చిపోతే శుభకార్యాల్లోనే ariselu పెట్టాలి కదా కంపల్సరిగా. ప్లెయిన్ ariselu ప్లెయిన్ అరిసెలే మన శుభకార్యాలకు పెడతారు కనుక మొత్తానికి రావాలి కదా. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లలు మెయిన్ ariselu నేర్చుకుంటే మంచిదని, తినటానికి కూడా చాలా బాగుంటాయి. అందుకని చూసారా చాలా బాగా వచ్చింది కదా. ఇలా ఒక్కసారి నేను ఒకటి మామూలుగా ఫస్ట్ టైం వేసాను, అలా అలా రెండు రెండు మూడు మూడు ఒక్కొక్కసారి వేపేసుకుంటున్నాను నేను. ఒక్కొక్కటి వేపితే చాలా టైం పడుతుంది కదా, అందుకనే. అయితే ariselu అయితే చాలా ఈజీ అండి చేయటం. ఎక్కువ మొత్తంలో అయితే కష్టం, కానీ ఒక కేజీ అర కేజీ బియ్యానికి అలా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే, పెద్ద కష్టం కాదు. ఫ్రెండ్స్, ఇలా నువ్వులు ఒత్తుకునేటప్పుడు నువ్వుల్ని ముందుగా వేపేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. అదే పచ్చి నువ్వులు అనుకోండి, పచ్చి నువ్వులతో ఒత్తితే ఆయిల్లో వేసేటప్పుడు టపాటపా పేలుతాయి, ఫేస్ పైకి పేలుతాయి. ariselu మనకు కావాల్సిన సైజులోని చక్కగా చేసుకోవచ్చు. nuvvula ariselu చాలా టేస్ట్గా ఉంటాయి. ప్లెయిన్ ariselu కన్నా nuvvula ariselu అయితే చాలా బాగుంటాయి. చూడండి, అరిసె తీసేటప్పుడు రెండు చిల్లులు చిల్లులు ఉండే ఇలాంటి హ్యాండ్ తోటి అలాంటి గరిటెలతోటి ఇలాగ రెండు వైపు గట్టిగా ఒత్తుకున్నాం అనుకోండి, దానికి ఉండే ఆయిల్ అంతా కూడా బయటికి రిలీజ్ అయిపోద్ది. ఇంకా ఆయిల్ అయితే ఏముండదు. కానీ మామూలు గరిటెతో ఆపదు, చిల్లులు ఉండే గరిటె రెండు కూడా చిల్లులు ఉండే గరిటె యూజ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ముందు నుండి వెనక నుండి రెండు వైపులా ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. అలా ప్రెస్ చేసుకోవటమని. అరిసె చూసారా పొంగింది. ఇలా పొంగుతాయి, ప్రతి ఒక్క అరిసె కూడా పొంగుతాయి. పొంగేటప్పుడు ఇగోండి ఇలాగా ఇలా ఒత్తుకోవటం వల్ల దాంట్లో ఉండే ఆయిల్ అంతా కూడా బయటికి రిలీజ్ అయిపోద్ది. పెద్దగా ఆయిల్ కూడా అవ్వలేదు ఫ్రెండ్స్, ఆయిల్ అవ్వలేదు. ariselu కూడా కంప్లీట్ అయిపోయాయి.
చూడండి, నేనైతే చూసారా ఎంత ariselu ఎంత బాగున్నాయో, చాలా బాగా వచ్చాయి. నాకైతే ఎంత ఇష్టమో ariselu. నేను మా ఊరి నుండి బియ్యం తెచ్చుకున్నాను ariselu కోసమని. మర్చిపోకుండా ఫస్ట్ బియ్యమే బ్యాగ్లో పెట్టుకున్నాను అనమాట. మేము ఉండేది పూణేలోని. అంత మంచి రైస్ దొరకవు ఇక్కడ, గోధుమలు ఎక్కువగా ఉంటాయి. ariselu చూడండి, పలచగా కాదు, మరీ దెబ్బలాగా కాదు, మీడియం సైజులో స్మార్ట్గా, స్మార్ట్ ఫోన్లో స్మార్ట్గా ఉన్నాయి. తినటానికి కూడా చాలా బాగున్నాయి, చూడటానికి కూడా సూపర్ సూపర్ అంటే సూపర్. ఇంకా అదరహో అనిపించే ఈ అరిసెలకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే చాలా చాలా మంచి మంచి వీడియోస్ నేను పెడుతుంటాను. మీరు ఇలాగ సబ్స్క్రైబ్ చేసి అసలు లైక్ చేయటం వలన నేను ఎంతో ఫీల్ హ్యాపీ ఫీల్ అవుతాను. కామెంట్ కంపల్సరీగా పెట్టండి. మీరు మంచిగా లైక్ చేసి కామెంట్ పెట్టినట్లయితే నాకు కొంచెం సపోర్ట్ చేసినట్టుంటుంది. మంచి మంచి వీడియోస్ పెడుతుంటాను. అందుకనే please like and subscribe my channel. ఇవైతే చాలా మెత్తగా ఉన్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి, కరకరలాడుతున్నాయి. అది చూసారు కదా, గట్టిదనం అయితే అసలు లేదు అరిసె, చాలా బాగున్నాయి. మీరు కూడా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇంట్లోని. మీకు ఎలా వచ్చాయో చెప్పండి. ariselu అయితే చాలా బాగున్నాయి. Thank you for watching. Thank you friends. Thank you.